పేపర్లెస్ సమావేశాలకు ఏపీ కేబినెట్ సన్నద్ధమవుతోంది. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంపై సీఎం chandrababu ఎంతో ఆసక్తి చూపారు. ఇక ఈ క్రమంలో మంత్రులందరికీ ఐప్యాడ్లు ఇవ్వాలని సీఎం chandrababu నిర్ణయించారు. గతంలో chandrababu కాగితరహిత ఈ కేబినెట్ సమావేశాలు నిర్వహించారు. ఇప్పుడు ఆ విధానాన్ని పునరుద్ధరించాలని chandrababu భావిస్తున్నారు. ఇటీవలే జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి chandrababu మాట్లాడుతూ ఇకపై జరిగే కేబినెట్ సమావేశాలన్నీ కాగితరహిత విధానంలో జరుగుతాయని మంత్రులకు తెలిపారు. chandrababu తొలుత 2014లో ఈ కేబినెట్ సమావేశాలకు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ విధానాన్ని పక్కన పెట్టింది. కాగా కేబినెట్ సమావేశం అంటే చాలు ఆయా అంశాల ఆధారంగా అధికారులు కనీసం 40 సెట్ల పత్రాలను ముద్రించాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇప్పుడు కాగితరహిత ఈ కేబినెట్ సమావేశాల్లో ఆ పరిస్థితి కనిపించదు. ఏం చక్క మంత్రుల ఐప్యాడ్లకే సమావేశం అజెండా వివరాలని అప్లోడ్ చేస్తారు. ఈ విధమైన హైటెక్ కేబినెట్ సమావేశాలతో పెద్ద మొత్తంలో ప్రింటింగ్ ఖర్చులు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యంగా కేబినెట్ నోట్స్ బయటికి లీక్ కాకుండా ఈ కేబినెట్ విధానం ఉపకరించనుంది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ లైవ్ లో ఉన్నారు. రమేష్, చెప్పండి, పేపర్లెస్ సమావేశాలకైతే ఏపీ కేబినెట్ సన్నద్ధమవుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, ఏదైతే మీరు చెప్పినట్లుగానే chandrababu సర్కారు ఏర్పడగానే ఆ పెను మార్పులు తీసుకొస్తుంది పాలనలో. ఎందుకంటే ఆ ఒక్కొక్క సమావేశం కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుందని చెప్పుకోవచ్చు. ఏదో ఈ క్రమంలోనే పేపర్లెస్ అంటే అన్ని శాఖలకు సంబంధించినటువంటి అనేక సమాచార శాఖలకు సంబంధించి కూడా పేపర్ ఎక్కువగా వాడేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆ ఈ పాస్ ద్వారా కూడా, ఈ ఆఫీస్ ద్వారా కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్లే విధంగా కూడా ఆ క్యాబినెట్ సన్నద్ధం అవుతుంది. ఏదైతే పేపర్ లెస్, పూర్తిగా పేపర్ వాడకుండా కేవలం అటు ఐప్యాడ్లు కానీ అటు ల్యాప్టాప్ల ద్వారానే వర్క్ జరిగే విధంగా కూడా అన్ని శాఖలకు సంబంధించినటువంటి నిబంధనలు అయితే రానున్నటువంటి రోజుల్లో చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గత 2014లో chandrababu ముఖ్యమంత్రిగా ఏర్పడినప్పుడు కూడా ఈ ఆఫీస్ ద్వారా కూడా అన్ని పేపర్కి సంబంధించినటువంటి అంశాలు కానీ అటు క్యాబినెట్ కి సంబంధించినటువంటి ఏదైనా పూర్తి స్థాయిలో పేపర్లెస్ గా వాడేటువంటి అవకాశం ఉంది. 2014 నుంచి 2019 వరకు ఒక ప్రక్రియ కొనసాగినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ 2019 నుంచి 2024 వరకు కూడా ఈ ఏదైతే మరి పేపర్ లెస్ కార్యక్రమాన్ని కూడా మరి అటకెక్కినటువంటి నేపథ్యంలో కూడా chandrababu సర్కార్ ఏర్పడతానే అటు పూర్తి స్థాయిలో అటు పేపర్ లెస్ కార్యాచరణ ద్వారా ముందుకెళ్లాలంటూ కూడా కేబినెట్ ఈ సమావేశంలో సన్నద్ధమవుతుంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే అటు ఎన్నికలకు సంబంధించినటువంటి రాజీవ్ కుమార్ కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. గతంలో ఈవీఎంల ద్వారాగా అటు కొన్ని లక్షల రూపాయల చెట్లని మనం కాపాడగలిగాము, ప్రతి పౌరుడు కూడా పూర్తి స్థాయిలో గర్వపడేలా ఉండాలంటూ కూడా ఆయన రాజీవ్ కుమార్ చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అటు ఎన్నికల కమిషన్ కి సంబంధించినటువంటి మాటలు కూడా మన పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో పేపర్లెస్ ద్వారా మరింత ప్రభుత్వానికి ఆదాయం చేకూరేటువంటి అవకాశం ఉంది. దాదాపు ప్రతి కార్యక్రమానికి 40 సెట్ల పేపర్లు అందించాల్సినటువంటి నేపథ్యంలో లక్షల రూపాయలు ఖర్చు అయినప్పటికీ కూడా మరి పేపర్కి సంబంధించి కూడా లక్షల రూపాయల చెట్లు కూడా మరి నరికి మరి దానికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా అటు ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చే విధంగా కానీ ఆదాయాన్ని కూడబెట్టే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఖచ్చితంగా అటు ప్రతి క్యాబినెట్ కి సంబంధించి కూడా చాలా పేపర్లు అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రతి శాఖలకు సంబంధించినటువంటి శాఖల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా మరి ఇంటర్నెట్ ద్వారాగా ఈ ఆఫీస్ ద్వారాగా మరింత ఖర్చు తగ్గే విధంగా అటు సులువుగా ఉండే విధంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అనేక శాఖల అధికారులకు సంబంధించి కూడా అటు కలెక్టర్లకు కానీ ఐపీఎస్లకు కూడా మొన్న జరిగినటువంటి సమావేశంలో అనేక అంశాలు chandrababu ఆ యొక్క తీసుకొచ్చారు. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఎక్కడైతే ఖర్చు తగ్గుతుందో ఆ విధంగా అటు కలెక్టర్లు కానీ ఐపీఎస్ అధికారులు కూడా ముందుకెళ్ళాలి. ఎందుకంటే రాష్ట్రం పూర్తిగా లోటు బడ్జెట్ లో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మనం ఎంతో కొంత పూర్తిగా కూడా కూడపెట్టే విధంగా కూడా మరి ఆదాయ వనరులు లేనప్పటికీ కూడా అనేక అధికారులకు కూడా ఆయన దశానిర్దేశాన్ని ఇచ్చాడు. జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్లకి రానున్నటువంటి రోజుల్లో రోడ్లు వ్యవహారం కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి కూడా ఒక ప్రాజెక్ట్ రూపంలో తీసుకోవాలి. అదేవిధంగా కలెక్టర్లకు కూడా స్వాతి ఏదైనా కానీ ప్రజలకు అవసరమైనటువంటి అంశం కానీ నేరుగా మీరే డెసిషన్స్ తీసుకోవచ్చు అని చెప్పి కూడా chandrababu ప్రస్తావించినటువంటి పరిస్థితి. అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అటు పంచాయతీరాజులు కానీ పంచాయతీరాజ్ సంబంధించినటువంటి వ్యవహారం కానీ అదేవిధంగా అటవీ శాఖకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ పూర్తిగా అధికారులకి ఒక స్వేచ్ఛనిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్రంలో ఏ అధికారి అయినా ఖచ్చితంగా నేరుగా వారు పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా పనిచేసే విధంగా కూడా మంత్రులు ఆదేశాలు ఇస్తున్నారు. అటు ముఖ్యమంత్రి కానీ అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆ విధంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడే ప్రతి అంశం కూడా నేరుగా కలెక్టర్లే డెసిషన్ తీసుకొని మరి పారదర్శకంగా కూడా పాలన అందించే విధంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. దానిలో భాగంగానే ఈ రోజు పేపర్లెస్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా రాజధాని అంశానికి సంబంధించినటువంటి వ్యవహారం కానీ, అటు పోలవరం అంశానికి సంబంధించి కానీ, అటు కేంద్రంలో రావాల్సినటువంటి అనేక నిధులకు సంబంధించినటువంటి అంశాలు కూడా పూర్తిగా కూడా మరి జిల్లా అధికారుల్ని ఒక ప్రాజెక్ట్ రూపంలో కూడా తయారు చేయాలని చెప్పి కూడా ఇప్పటికే నారా chandrababu naidu చేస్తున్నటువంటి మరి 24 గంటలు కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మంత్రులు అటు సెక్రటరేట్ ఎప్పుడు పాలన కొనసాగే విధంగా పూర్తి స్థాయిలో అధికారులు కూడా ఎప్పుడు ప్రజలకి అందుబాటులో విధంగా కూడా ముందుకెళ్లాలన్నారు. ఇప్పటికే అటు మంత్రి నారాయణ కూడా సిఆర్డీఏకి సంబంధించినటువంటి పనులు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు 224,000 ఎకరాలకు సంబంధించినటువంటి మరి చెట్లు మయంగా మారినటువంటి నేపథ్యంలో ఆ పనులు కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఖచ్చితంగా స్వాతి, ఏది ఏమైనా అటు క్యాబినెట్ పూర్తిగా కూడా దూకుడు పెంచింది. ఆంధ్రప్రదేశ్ లో అన్ని శాఖలకు సంబంధించినటువంటి క్యాబినెట్ మంత్రుల్ని కూడా వారి శాఖల పైన పట్టు తెచ్చుకునే విధంగా కూడా ముందుకెళ్తుంది. ఇప్పటికే రేపు ఇండిపెండెన్స్ డే ఉన్నటువంటి నేపథ్యంలో ఆయా జిల్లాలకు సంబంధించి ఇప్పటికే మరి ఇన్ఛార్జి మంత్రులుగా ఉన్నటువంటి నేపథ్యంలో అందరికి కూడా రేపు జెండా ఆవిష్కరించేటువంటి అవకాశం ఉంది. ఆ దిశగానే అటు అధికారులు మంత్రులు అడుగులు వేస్తున్నటువంటి ఏది ఏమైనా పేపర్ లెస్ కార్యక్రమం ప్రజలకి ఉపయోగపడేటువంటి అంశం. అదేవిధంగా కొంత ఆదాయాన్ని ఖర్చు తగ్గించే విధంగా రానున్నటువంటి రోజుల్లో చాలా చోట్ల కొన్ని లక్షల రూపాయల చెట్లు కూడా మనకి కాపాడుకునేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది Swathi.
Right, thank you Ramesh, thanks for the details.